సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో రైతులకు ప్రభుత్వ పథకాలపై రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ విస్తృతంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. రైతులు వ్యవసాయ ఆధారిత పథకాలు, పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకంపై దృష్టి సారించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. రైతులు తమ పొలాల్లో ఆయిల్ పామ్, డ్రాగన్ ఫ్రూట్, పండ్ల తోటలు, కూరగాయలు తదితర పంటల సాగుకు అవకాశం ఇవ్వాలని, దీంతో అధిక ఆదాయం వస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ రైతులకు సూచించారు. అర్హులైన రైతులకు బ్యాంకు రుణాలను ఇప్పించే బాధ్యత స్వయంగా తానే తీసుకుంటానని తెలిపారు. పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, చేపల పెంపకం, ఆయిల్ ఫామ్ మొక్కల పెంపకంపై రైతులు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చే వాటి వైపు రైతులు మొగ్గు చూపాలని, పాడి పశువుల పెంపకంపై దృష్టి సారించాలని సూచించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికే 1,00,000 రూపాయలలోపు, 1,50,000 రూపాయలలోపు ఉన్న వారికి రుణమాఫీ జరిగిందన్నారు. వచ్చే వారం రోజుల్లో 2 లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందన్నారు.
ఈ వారం 10 రోజుల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతులందరికీ నిబంధనల మేరకు అర్హత మేరకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి సాంకేతికంగా ఎవరైనా ఇబ్బంది ఉంటే దయచేసి సంబంధిత అధికారులకు చెప్పమని కోరుతూ, రెండవది గృహజ్యోతికి సంబంధించి 200 యూనిట్ల వరకైనా రాకపోతే మీరు అర్హత ఉండి 200 యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం, వాటి వివరాలను కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం. మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చులు పెరిగినాయి, వద్దన్నా ఖర్చు మీద పడతా ఉంది. వాటి ఖర్చుకు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు మేము చెప్తా ఉన్నాం.